Siddipet జిల్లా గజ్వేల్ ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో యూనిఫామ్స్ కోసం ప్రిన్సిపల్ పదిహేను వందల రూపాయలు వసూలు చేస్తున్నారంటూ సోషల్ మీడియాలో జరుగుతున్న తప్పుడు ప్రచారంపై ఆమె స్పందించారు. ఈ మేరకు ప్రిన్సిపల్ జ్యోతిర్మయి మీడియాతో మాట్లాడారు. తల్లిదండ్రుల కోరిక మేరకే ఏకరూప దుస్తులను అతి తక్కువ ఖర్చుతోనే రెండు జతల యూనిఫామ్లు, కళాశాల ఐడి కార్డును ఇస్తున్నామని పేర్కొన్నారు. కొందరు గిట్టని వ్యక్తులు కావాలని తమపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. ఈ విషయంపై విద్యార్థినులు మాట్లాడుతూ ప్రిన్సిపల్ చొరవ తీసుకుని తమ తల్లిదండ్రుల అనుమతితోనే బయటి ధరల కంటే తక్కువ ధరలకు యూనిఫామ్ కుట్టిపిస్తున్నారని తెలిపారు. సోషల్ మీడియాలో వచ్చిన కథనాలు పూర్తిగా అవాస్తవమని స్పష్టం చేశారు.
నేను గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ మల్కాజ్గిరి కాలేజీలో వర్క్ చేశానండి. అక్కడ కొంచెం సోషల్ ఈవిల్స్ అవి ఉన్నప్పుడు ఇంప్లిమెంట్ అక్కడ యూనిఫామ్ లేకపోయినప్పటికీ మా హయ్యర్ అఫీషియల్స్ అంగీకారంతో అక్కడ యూనిఫామ్ ఇంప్లిమెంట్ చేసి అక్కడ కొన్ని ప్రికాషన్స్ తీసుకొని కొన్ని మెజర్స్ తీసుకోవడం వల్ల అక్కడ అడ్మిషన్స్ కూడా అక్కడ మేము చేసిన ప్రాపగండా కానీ కన్వాసింగ్ కానీ ఏమీ లేకపోయినా మౌత్ క్యాన్వాసింగ్తోనే అక్కడ టూ ఫిఫ్టీ నుంచి త్రీ ఇయర్స్లోనే సిక్స్ హండ్రెడ్ అడ్మిషన్స్ అయ్యాయి. అవి ఇక్కడ ఆల్మోస్ట్ నేను వచ్చేటప్పటికే యూనిఫామ్ అనేది ఉంది. అయితే పేరెంట్ టీచర్ మీటింగ్స్లో మాట్లాడి వాళ్ళ అనుమతితోటే ఇక్కడ ఒక ఏజెన్సీకి వాళ్ళు తక్కువ రేటుకి ఇవ్వడానికి ఒప్పుకున్నారని వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అయితే పేరెంట్స్ ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, వాళ్ళు వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి మేము తీసుకుని బయోమీడియా మేము వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటున్నాం, కానీ వేరే ఉద్దేశం అయితే కాదు. డ్రెస్కి ఏడు వందల రూపాయలండి, అలాగే ఐడి కార్డ్కి వంద రూపాయలు. రెండు డ్రెస్సులు కావాలంటే పద్నాలుగు వందల రూపాయలండి, ఒక వంద రూపాయలు ఐడి కార్డ్కి తీసుకున్నాం. అయితే ఆ ఏజెన్సీని నిన్న కొంచెం మంది స్టాఫ్ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మేము పే పేరెంట్స్కి డైరెక్ట్ చేసాం.
సెవెన్ సెవెన్ హండ్రెడ్కే కుట్టిస్తున్నారు. ఫిఫ్టీన్ హండ్రెడ్ బయట మేము కుట్టించుకున్నాం. అట్లనే స్టిచ్చింగ్ కూడా చేపిస్తారంట. I D card hundred rupees, total seven హండ్రెడ్కి యూనిఫామ్ కుట్టిస్తారు. మేడం కుట్టించడం వల్ల సెవెన్ హండ్రెడే కాబట్టి మాకు చాలా మాకు చాలా సేఫ్ అయింది. మనీ కూడా సేవ్ అవుతుంది.
కానీ ఎంపీసీ సెకండ్ ఇయర్. మా కాలేజ్లో ఒక యూనిఫామ్ మాకు బయట కొనుక్కుంటే ఒక్క యూనిఫామ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా పడుతుంది. మా principal madam two uniforms fifteen హండ్రెడ్కి కుట్టిస్తున్నారు. అలాగే ఐడి కార్డ్స్ ఇస్తున్నారు. మాకు చాలా మనీ సేవ్ అవుతుంది.